ఆరవ తరగతి గణితం భిన్నాల సంకలనం, పేజ్ సంఖ్య తొంభై నాలుగు తొంభై ఐదు. సజాతి భిన్నాల సంకలనం. సజాతి భిన్నాలంటే మనకు హారాలు సమానంగా ఉన్నప్పుడు ఆ భిన్నాలను సజాతి భిన్నాలు అంటాం. అలాంటప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒకటవది ఒకటి బై నాలుగు ప్లస్ ఐదు బై నాలుగు. ఇక్కడ నాలుగు నాలుగు హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి మనము లవాలను కూడాలి. ఒకటి ప్లస్ ఐదు బై నాలుగు. హారం ఒక నాలుగే తీసుకోవాలి, నాలుగు ప్లస్ నాలుగు అని రాసు రాయకూడదు. ఇట్లా రాస్తే ఎంత తప్పు అవుతుంది. ఒకటి ఐదు ఎంత? ఆరు బై నాలుగు. తర్వాత రెండవది, రెండో లెక్క చూద్దాం. ఒకటి బై మూడు ప్లస్ రెండు బై మూడు is equals to ఇక్కడ బై మూడు, ఇక్కడ లవాలు ఒకటి ప్లస్ రెండు కూడాలి, ఒకటి ప్లస్ రెండు సజాతి భిన్నాలే కాబట్టి లవాలను కూడాలి, మూడు బై మూడు. మూడో లెక్క చూద్దాం. తర్వాత ఒకటి బై ఏడు ప్లస్ రెండు బై ఏడు ప్లస్ మూడు బై ఏడు is equal to సజాతి భిన్నాలు కాబట్టి హారం ఏడు రాసుకొని లవాలను కూడదాం. ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు మొత్తం ఎంత? ఒకటి రెండు మూడు, మూడుకు రెండు, మూడుకు మూడు కలిపితే ఆరు, ఆరు బై ఏడు. చివరగా పదమూడు బై ఆరు ప్లస్ ఐదు బై ఆరు. ఇక్కడ ఇవి సజాతి భిన్నాలే కాబట్టి లవాలను కూడదాం. పదమూడు ప్లస్ ఐదు బై ఆరు is equal to ఎంత? పదమూడు ఐదు పద్దెనిమిది తర్వాత బై ఆరు. ఈ విధంగా సజాతి భిన్నాలు ఇచ్చినప్పుడు ఈ విధంగా సంకలనం చేయాలి. విజాతి భిన్నాల సంకలనం. విజాతి భిన్నాలు ఇచ్చినప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఉదాహరణకి ఒకటి బై రెండు ప్లస్ ఒకటి బై ఐదు. ఏవైతే భిన్నాలు ఉన్నాయో ఇలా ఇక్కడ రెండు, మొదటి భిన్నం రెండో భిన్నం ఉంది కదా, ఈ భిన్నాల హారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని కాసాగు చేద్దాం. ఇవి రెండు ప్రధాన సంఖ్యలు కాబట్టి వేటితోటి పోదు, కాసాగు పోదు, వేటితోటి పోదు. కాసాగు ఎంత వస్తుంది? రెండు ఇంటూ ఐదు పది. ఇది ఏదైతే ఉందో పది కాసాగు వచ్చింది కాబట్టి పెద్ద భిన్నం రాసుకొని దాన్ని హారంగా రాసుకుందాం. ఇప్పుడు మొదటి భిన్నంలో లవం ఎంత ఉంది? ఒకటి. ఒకటిని రాసుకొని ఇంటూ ఒకటి రాసుకొని వెంటనే ఇంటూ రాసుకోవాలి. తర్వాత ఈ మొదటి భిన్నంలోని హారం రెండు కదా, రెండు ఎక్కంతో ఈ పది ఎన్నిసార్లు పోతుంది? ఐదు సార్లు పోతుంది కాబట్టి రెండుతో ఐదు సార్లు పోతుంది కాబట్టి ఇంటూ ఐదు, ప్లస్ ఉంది కాబట్టి ప్లస్.
ఇక్కడ లవం ఎంత ఉంది? ఒకటి కాబట్టి ఒకటి ఇంటూ ఐదు ఎక్కంలో పది ఎన్నిసార్లు పోతుంది? పది ఐదు రెండుల కాబట్టి ఐదు రెండుల పది. తర్వాత ఒక ఐదు ఐదు ప్లస్ ఒక రెండు రెండు బై పది, ఐదు రెండు ఏడు, ఏడు బై పది. ఈ విధంగా చేయాలి. తర్వాత రెండో లెక్క ఒకటి బై మూడు ప్లస్ రెండు బై ఆరు ప్లస్ ఐదు బై ఆరు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ ఈ హారాలు తీసుకొని మూడు కామ ఆరు కామ ఆరు మూడు ఎక్కంతో చేద్దాం. ఒకట్లు రెండు రెండు, సో రెండు ఎక్కంతో చేద్దాం. ఒకట్లు ఒకట్లు కాసాగు ఎంత అవుతుంది? మూడు ఇంటూ రెండు, మూడు రెండుల ఆరు, ఆరు అవుతుంది. కాబట్టి ఆరు ఇక్కడ రాసుకుందాం. ఈ పెద్ద భిన్నానికి హారంగా ఆరుని రాసుకుందాం వచ్చిన కాసాగుని. ఇక్కడ లాభం ఎంత అవుతుంది? ఒకటి కాబట్టి ఒకటి ఇంటూ లవం రాయగానే ఇంటూ రాయాలి. ఇప్పుడు మూడు ఎక్కంలో ఆరు ఎప్పుడు వస్తుంది? మూడు రెండుల కాబట్టి రెండు ప్లస్ ఉంటే ప్లస్, లవం రెండు ఉంది కాబట్టి మధ్య భిన్నంలో లవం రెండు ఉంది కాబట్టి రెండు ఇంటూ ఆరు ఒకట్లు ఆరు కాబట్టి ఒకటి ప్లస్ ఈ లవం ఐదు ఉంది కాబట్టి ఐదు ఇంటూ ఆరు ఒకట్లు కాబట్టి ఒకట్లు. ఇప్పుడు ఈ గుణకారం చేద్దాం. ఒక రెండు రెండు ప్లస్ రెండు ఒకట్లు రెండు ప్లస్ ఐదు ఒకట్లు ఐదు బై ఆరు, రెండు నాలుగు నాలుగును ఐదు తొమ్మిది, తొమ్మిది బై ఆరు. ఈ విధంగా చేయాలి. ఇంకొకటి చూద్దాం. మూడోది ఒకటి బై మూడు ప్లస్ ఏడు బై ఐదు. ఈ హారాలను తీసుకొని కాసాగు చేద్దాం. ఈ ప్రధాన సంఖ్యలు కాబట్టి కాసాగు ఏ ఏ సంఖ్యతో చూడకూడదు. కాసాగు ఎంత అవుతుంది? మూడు ఇంటూ ఐదు ఐదుల పదిహేను. మనం పెద్ద భిన్నం రాసుకొని దానికి హారంగా రాసుకోవాలి వచ్చిన కాసాగుని. ఇప్పుడు లాభం ఎంతైతే ఉంది, ఫస్ట్ మొదటి భిన్నంలో ఒకటి కదా, ఒకటి వెంటనే ఇంటూ రాసుకోవాలి. తర్వాత ఈ హారంతో ఇది ఎన్నిసార్లు పోతుంది? మూడు ఐదుల కాబట్టి ఇక్కడ ఐదు రాసుకోవాలి. ప్లస్ ఇక్కడ లాభం ఏడు ఉంది కాబట్టి ఏడు రాసుకొని ఇంటూ ఐదు ఎక్కంలో ఎన్నిసార్లు పోతుంది? మూడు సార్లు కాబట్టి మూడుల ఒక ఐదు ఐదు ప్లస్ ఏడు మూడు ఇరవై ఒకటి బై పదిహేను. తర్వాత ఇరవై ఒకటి ప్లస్ ఐదు ఎంత అవుతుంది? ఇరవై ఒకటి ఉన్న ఐదు ఇరవై ఆరు, ఇరవై ఆరు బై పదిహేను. ఈ విధంగా మనం విజాతి భిన్నాలు ఇచ్చినప్పుడు ఆహారాలు తీసుకొని కాసా కనుక్కొని తర్వాత ఈ విధంగా చేయాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.